దక్షిణ షిరిడీగా వెలుగొందుతున్న శ్రీ సాయిబాబా ఆలయంలో ఈ నెల పదిన జరగనున్న గురు పూర్ణిమ సప్తాహ దీక్ష కార్యక్రమం విజయవంతం చేయాలని ఆలయ పాలక మండలి సభ్యులు భక్తులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మురళీ మనోహర్, మహాబలేష్లు మీడియాతో మాట్లాడుతూ ఎనిమిది గంటలకు మహాభిషేకం, తొమ్మిదిన్నరకు దురిపూజ, పది గంటలకు ప్రసాద వినియోగం, పదిన్నరకు అన్నదాన కార్యక్రమం, పదకొండు గంటలకు శ్రీ సాయి సత్యవ్రతము, పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, సాయంత్రం ఆరు గంటలకు కాశీలోని గంగా హారతి వలె తుంగా హారతి ఉంటుందని చెప్పారు. రాత్రి ఏడు గంటలకు కాలాహుండి ఉట్టికుట్టు కార్యక్రమం, ఎనిమిది గంటలకు పల్లకీ సేవ, మహారథోత్సవం, తొమ్మిదిన్నరకు నిర్వహించే సేజ్ హారతిలో గురు పూర్ణిమ వేడుకలు పరి సమాప్తం అవుతాయని వివరించారు. ఈ కార్యక్రమానికి నగర ప్రజలతో పాటు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చే అవకాశం ఉందని, అనుగుణంగానే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేశామని కమిటీ నిర్వాహకులు స్పష్టం చేశారు.
మూడవ తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు రోజుకు నాలుగు షిఫ్ట్ల తప్పున నాలుగు షిఫ్ట్ల వంతులు చేస్తూ ఆ భజన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది పదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు అభిషేకంతో ముగుస్తుంది. ఆ తర్వాత గురు గురు పూర్ణిమ ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి. గౌరవ జిల్లా జడ్జి గారు ఆయన వచ్చి ప్రారంభం కూడా చేస్తానని చెప్పారు. మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మేము పట్టణ ప్రజలందరికీ కూడా, సాయి భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ వచ్చి గురు గురు సాయి గురు సేవలో తరిస్తూ వారి ఆశీర్వాదాలు పొందుతూ ఇక్కడ జరిగేటువంటి అన్నదాన కార్యక్రమాన్ని పాల్గొంటూ ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరడం. పదకొండు మంది, ఎప్పుడు పదకొండు మంది పాస్ చేసేసినారు. అందులో పదకొండు మంది పదకొండు మంది వస్తుంటారు. టూ ఇయర్స్కి ఒకసారి మారుతారు.
నెక్స్ట్.
నా పేరు మురళీ మనోహర్, అడ్వకేట్.
ఓం సాయిరామ్. ఎల్లుండి పదవ తారీఖు గురువారం రోజు గురు పౌర్ణిమ. ఈ సంవత్సరం గురు పౌర్ణిమ గురువారం రోజు వచ్చింది. గురువారం వచ్చిన షిరిడిలో ఏ విధంగా అయితే గురు పౌర్ణిమ జరుగుతున్నాయో, దక్షిణ షిరిడిగా పేరుగాంచిన మన షిరిడి సాయిబాబా దేవస్థానం కూడా షిరిడి మాదిరి కార్యక్రమాలు జరపాలని చెప్పి పెద్దలు ఆదేశించారు. వారి యొక్క ఆదేశానుసారము మన దేవస్థానం గురు పౌర్ణమి వేడుక అత్యంత వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందులో భాగంగా గురు పౌర్ణమి పదవ తారీఖు అయితే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఎనిమిది రోజుల పాటు గురు పౌర్ణమి ఉత్సవాలు మన దక్షిణ షిరిడి సాయిబాబా కర్నూలులో జరుగుతుంది. పదవ తారీఖు అంటే గురు పౌర్ణమి అయితే వారం రోజుల ముందర మూడవ తారీఖు, అది కూడా గురువారమే వచ్చింది. మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే నామ సప్తాహం ప్రారంభమైంది. ఈ నామ సప్తాహం బాబా గారు షిరిడిలో ఉన్నప్పుడు రాధాకృష్ణమాయ అనే భక్తురాలు ఈ నామ సప్తాహాన్ని ప్రారంభించింది. ఆమె ప్రారంభించిన నామ సప్తాహం నేటి వరకు మన కర్నూలు దక్షిణ షిరిడి సాయిబాబా దేవస్థాన కమిటీ వాళ్ళు కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ కార్యక్రమం పదవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాలు పరిసమాప్తమవుతుంది.
ఈ కార్యక్రమానికి కర్నూలు నగర చుట్టుపక్కల గ్రామ ప్రజలంతా కూడా ఈ భజన కార్యక్రమం పాల్గొంటారు. వందలాదిగా వచ్చి ఈ కార్యక్రమం నాలుగు షిఫ్ట్లుగా ఉంటుంది. పల్లె నుంచి వస్తారు, ఈ కార్యక్రమం పాల్గొంటారు. అలాగే గురు పౌర్ణమి రోజు ఉదయం ఎనిమిదిన్నరకు విష్ణు సహస్రనామావళి, అలాగే ఇక్కడ తుంగహారతి కూడా ఇస్తారు. అనంతరం రథోత్సవ కార్యక్రమం, అనంతరం తొమ్మిది గంటలకు శేజారతితో ఈ ఎనిమిదవ గురు పౌర్ణమి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మేము ఎనిమిది వేల నుంచి పదివేల మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అన్నప్రసాదం ఉదయం నుంచి రాత్రి ఫ్లోటింగ్ ఉంటుంది. భగవద్బంధువులు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. నా పేరు మహమ్మద్.